అబ్బాయిలకు కూడా వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ చుట్టుపక్కల నా గురించి అందరికీ ఏం కావాలి, సేఫ్టీ కావాలి.
ఆ! సేఫ్టీ. అవును.
వాళ్ళ అమ్మాయిని ఎవరు జడ్జ్ చేయకూడదు ఒక మాట, కానీ అలా కుదరదు కదా.
అవును.
నేను already I'm a set personality, good name తో పాటు బ్యాడ్ నేమ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
అవును. ఆ! హ్మ్.
నాకు లక్కీగా బ్యాడ్ నేమ్ ఎక్కువ ఉంది కాబట్టి పీపుల్ are scared. And ఇవన్నీ దాటి నన్ను ఎవరైనా ప్రేమించగలిగితే, యాక్చువల్లీ ఇవన్నీ దాటి నన్ను వాడు ప్రేమించగలిగితే పెళ్లి చేసుకుంటాను.
ఆ! వాడే ఇంకెవరు ప్రేమించినా వద్దు.
హార్ట్ కి నచ్చిన వాళ్ళని చేసుకోకుండా నేను ఇంకా ఏ రీజన్ కి చేసుకున్నా అది టూ వీక్స్ త్రీ వీక్స్ కన్నా ఎక్కువ నాకు తెలుసు కదా నా గురించి.
ఆ! హ్మ్. హ్మ్. కాదు, నాకు తేజ, నాకు నార్మల్‌గా నేను అడగాలి. నేను తేజు తేజు అని పిలుస్తాను. ఎందుకంటే నాకు అలవాటు హౌస్‌లో నేను.
అది ఫస్ట్ వాళ్ళు ఎవడు అడిగాడు నాకేమైనా ప్రాబ్లం ఉందని చెప్పి.
ఆ! ఆ! లేదు చెప్తున్నాను. నీకు ఎంత దూరం ఉన్నా వినిపిస్తాయా? లేకపోతే నువ్వు ఎలా నేను నాకు ఎప్పుడు
నాకు చిన్న, సో నేను రెండు నెలలు తక్కువ పిల్లని, నెల తక్కువ వాళ్ళు అంటారు కదా, నాకు రెండు నెలలు తక్కువ, ఏడు నెలలకు పుట్టాను నేను.
ఆ! ఆ!
సో నా ఫోర్ హెడ్ what ever ఇంత ఉండేది, ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాను.
ఆ! ఆ!
వీటన్నిటికి రీజన్స్ ఏంటంటే ప్రీమచ్యూర్ గా పుట్టాను నేను.
ఆ! ఓకే.
సో ప్రీమచ్యూర్ గా పుట్టిన వాళ్ళకి జనరల్ గా మూగ వాళ్ళకి లేకపోతే చెవిటి వాళ్ళకి వేరే సెన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఆ!
నాకు ఇంట్యూషన్ ఎక్కువ, నాకు దూరం వరకు వినిపిస్తాయి తెలుసా, you won't believe it.
ఆ! ఆ!
నేను ఇక్కడ కూర్చుని ఉన్నాను అనుకో, పార్క్ లో ఎవడైనా ఏదో మూలలో మాట్లాడుకుంటుంటే వాడు ఏం మాట్లాడుతున్నాడో నాకు వినిపిస్తుంది. ఇది కర్మ అనుకోవచ్చు, అంటే it's not a good thing.
ఆ!
నేను ఎంజాయ్ చేయను దీన్ని. నాకు అన్నెసెసరీగా వాళ్ళ సీక్రెట్స్ వినిపిస్తుంటాయి చాలా మంది. Bigg Boss హౌస్ లో చూసావా నువ్వు ఇది?
నో! అస్స అసలా?
Actually it's called clairvoyance, it's like a term.
హ్మ్.
మనకి చెవులకి వినిపిస్తుంది, మైండ్ కి కనిపిస్తుంది కదా. ఈ రెండింటికి స్కానర్ are what ever ఏది ఉంటుందో అది నాకు ఎక్కువ, ఆ స్కానింగ్ ఎక్కువ, దూరం దూరం వరకు I can hear.
అదే అంటే నేను వాళ్ళు అక్కడెక్కడో మాట్లాడాను. నువ్వేమో వాళ్ళు అక్కడెక్కడో బెడ్‌రూమ్‌లో కూర్చుంటావు. నేనేమో ఇక్కడ మాట్లాడింది తప్పంటావు.
నాకు ఫోకస్
ఆ మిర్రర్‌లో నీ లిప్ సింక్ చూసి నేను చెప్పానని అన్నావు ఒకసారి.
లిప్సింగ్ చూసి చెప్పగలుగుతాను. ఇవన్నీ కాకుండా నేను హడావిడిగా ఉంటాను కదా, లోపల చాలా సెంటర్ లో ఉంటాను అనమాట.
హ్మ్.
నేను ఇక్కడ కూర్చుని ఇక్కడ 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 అక్కడ ఏమేం జరుగుతున్నాయో నాకు తెలుసు. ఇవన్నీ నేను కావాలని తెలుసుకున్నావు కాదు, నాకు ఆటోమేటిక్ గా తెలిసిపోతాయి అంతే. నాకు అన్ని అలా తెలిసిపోతాయి అంతే. ఆ అమ్మాయి డైలాగ్ ఉందా
నే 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 నేను ఇప్పుడు ఏదో ఒకటి అనుకుంటాను, నువ్వు చెప్పగలవా? ఆ?
ట్రై చేయొచ్చు యాక్చువల్లీ, కానీ మళ్ళీ నన్ను ఇప్పుడు ప్రాడిజీ టైప్ లో నన్ను ఒకసారి
సా
Tejaswi పిలవండి, ఆ అమ్మాయి చెప్తుంది ఫ్యూచర్ టైప్ లో కాకుండా, నేను జనరల్ గా జనాలని నన్ను నాలో నీలో నన్నే చూసుకుంటాను అనమాట.
ఆ!
సో నా ఈజీ ఫర్ మీ, నువ్వేం ఆలోచిస్తున్నావు, నువ్వు ఏ సిచ్యువేషన్ లో ఉన్నావు. Bigg Boss లో ఏంటి అందరు కకృతి కాదు కదా, ఎవడేం ఆలోచిస్తున్నాడు తెలుస్తుంది మనకు ఆల్రెడీ, ఎవడేం ప్లాన్ చేస్తున్నాడు.
అవును.
సో ఒక ఆ ఐడియా ఉన్నప్పుడు ఈజీ టు అండర్స్టాండ్. బట్ ఇప్పుడు ట్రై చేస్తా, పర్లేదు, can try.
చూడు.
ఏదో సాక్షి అన్నో తెలియదు.
Tejaswi వాళ్ళే సాక్ష్యం బొంగు అను. ఏ లేదు, ఇప్పుడు నువ్వు బాగా లిప్ యూజ్ చేయకుండా మాట్లాడడం నేర్చుకున్నట్టున్నావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఏంటి తెలుసా, అక్కడ కుక్ ఎమోషన్ లో చెప్పేసేవాడు కదా.
అవును, ఆహా. గట్టి ఇలా మాట్లాడేసేవాడిని, వెళ్ళి సైలెంట్కి వెళ్ళి చెప్ప అని చెప్పేసాను.
ఆ, లేదు అంటే see, ఇది ఎంత టాలెంట్ అయినా or whatever, time to time.
yeah yeah Ice cream వల్లే తేజుకి ఎఫెక్ట్ అయ్యిందంటే యాక్సెప్ట్ చేస్తారా?
నేను ఏది యాక్సెప్ట్ చేయను ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే ఇదంతా జనాల పర్సెప్షన్. ఎవరికి నా అవసరం, నా ఏజ్, నా టైం, నా ఇన్నసెన్స్ తెలీదు. నీకు ట్వంటీ వన్ ఇయర్స్ ఉండంగా నువ్వు ఫస్ట్ మూవీ మహేష్ బాబు, చ- వెంకటేష్, సమంత ఎంత పెద్ద క్రూతో చేసావు. సెకండ్ మూవీ హార్ట్ అటాక్ స్పెయిన్కి వెళ్ళి షూట్ చేశాను.
అవును అవును
థర్డ్ మూవీ కేరింత, ఫోర్త్ మూవీ రామ్ గోపాల్ వర్మ నిన్ను యాక్ట్రెస్ చేస్తాడంటే చిన్నప్పటి నుంచి రంగీలా గింగిలా చూసిన అమ్మాయిని నేను, నా లైఫ్ మారిపోతుంది అనుకుంటానా అనుకోనా?
అవును
అది ఇలా మారుతుంది అని అనుకోలేదు. కానీ good or bad, it was the it was an experience for me. And Ram Gopal Varma లాంటి మనిషితో పనిచేసి ఇంకా ఇన్ని సంవత్సరాలు నేను సర్వైవ్ అవుతున్నానంటే అది నా టాలెంట్ అనే చెప్పుకోవాలి. అండ్ ఆయన he was a genius at one point of time.
అవును అవును
ఇప్పుడు ఎవరు ఒప్పుకోరేమో because of whatever is happening social media అని కాదు, ఆయనే మారిపోయారు.
ఎక్కువ social media
ఆ- ఆయన పర్సనాలిటీగా ఎవరికి తెలియనప్పుడు డైరెక్టర్ గా తెలిసినప్పుడు ఎవ్రీబడి రెస్పెక్టెడ్ హిమ్.
అవైల్ ఓకే.
ఇప్పుడు ఆయన పర్సనాలిటీ బయటకు రాగానే nobody is respecting the work he's done, but his work is still the best work that there is. Rakta Charitra, కొన్ని మూవీస్, శివ, నీ పేరు నీ పేరు అసలు.
అవును శివ.
సో శివ గివ ఇప్పటికీ they're legendary movies. You fail అయినందుకు ఆర్టిస్ట్ అసలు యూజ్లెస్ అని అనుకోవడం తప్పు. నేనేమంటానంటే ఒకప్పుడు సక్సెస్ఫుల్ అయ్యాడు. అదే Tejaswi ముప్పై ఏళ్ల క్రితం పుట్టుండి రామ్ గోపాల్ వర్మతో పనిచేసి ఉంటే it be different story. నేను నవదీప్ ఇద్దరం వెళ్ళి we believed in him, we worked, didn't work out, okay. కానీ నిజం చెప్పాలంటే నాకు నన్ను జడ్జ్ చేయడానికి ninety percent that was the reason. నా ఎందుకంటే ఆయన ఒక ఆ, ఇది రిలీజ్ చేశాడు, నేను సినిమాలో న్యూడ్ అయ్యానని. ఒకవేళ సినిమాలో న్యూడ్ అయినా థియేటర్లో వేయలేం కదా, సెన్సార్ కదా. ది- జనాలకి న్యూడిటీ, బట్టలు తిప్పేస్తున్నావు ఇట్లాంటివి ఏమైనా చెప్తే వెంటనే.
అట్రాక్ట్.
సో ఇది రామ్ గోపాల్ వర్మ చిన్నప్పుడే క్యాచ్ చేశాడు. ఆయన ఏం చేశాడు, ఆయనకి జనాలను ఎలా షేక్ చేయాలో తెలుసు, ఆయన షేక్ చేశాడు. నన్ను మధ్యలో పెట్టుకుని షేక్ చేసినందుకు వల్ల నేను see, నేను యాజ్ అ పర్సనాలిటీ నేను ఈ రోజు ఇంత స్ట్రాంగ్ అయ్యానంటే నేను చిన్నప్పుడే అది ఎదుర్కోవడం వల్ల. నేను ఇప్పటికీ నేను చేసిన వాటిల్లో ఏది తప్పు అనుకోను, ఏది ఆ వేస్ ఆ స్టెప్స్ లేకపోతే ఈ రోజు నేను ఇలా అయ్యేదాన్ని
అదే యాక్చువల్లీ ఐస్ క్రీమ్ అనే సినిమా లేకపోతే Tejaswi లైఫ్ వేరేలా ఉండేది అన్న.
అబ్సల్యూట్లీ వేరేలా ఉండేది. కానీ ఎవరికి తెలుసు, ఎవడు బతికాడు? ఊకే జనాలు స్టేడియం బయట కూర్చొని అలా కొట్టకుండా ఇలా కొట్టుంటే ఇప్పుడు మ్యాచ్ గెలిచే వాళ్ళం ఇలా వంద చెప్తాడు. షూస్ వేసుకుని ఆడుతున్నోడికి తెలుస్తుంది నేను చిన్నప్పుడు ఆ డెసిషన్స్ ఎందుకు తీసుకున్నాను, నేను ఎందుకు ఇప్పుడు ఈ లెవెల్లో ఉన్నా, ఈ అమ్మాయి అలా చేసి ఉండకూడదు, అలా వంద చెప్తారు. కానీ నాకు ఇంట్లో కూర్చొని చెప్పే వాళ్ళు ఎవరు లేరు కదా. నా డెసిషన్స్ అన్ని నేనే తీసుకున్నాను అండ్ నేనే దానికి సి సక్సెస్ వచ్చినా నేనే అనుభవిస్తా, బ్యాడ్ నేమ్ వచ్చినా నేనే అనుభవిస్తా. ఏదైనా సింగిల్ హ్యాండెడ్ గణేష్.
ఇది ఫస్ట్ టైం కదా బికినీ వేసుకోవడం కదా?
Yes.
ఎందుకు ట్రై చేయాలనిపించింది నీకు?
ట్రై చేయాలని కాదు, నిజం చెప్పాలంటే నేను
ఆ, ఇప్పుడు ఇప్పుడు దాకా నువ్వే అంటున్నావు, అరే నన్ను యాక్సెప్ట్ చేయట్లేదు, బాయ్ ఫ్రెండ్స్ యాక్సెప్ట్ చేయట్లేదు, నన్ను ఇది చేయట్లేదు అన్న.
నిజం చెప్పాలంటే నేను పది ఐదేళ్ల క్రితం ఇదే సినిమా ఐస్ క్రీమ్ సినిమాలో షార్ట్స్ వేసుకుని ఆ షార్ట్స్ తీసినందుకు పెద్ద షార్ట్స్ తీయడం అంటే చూపి నీకెందుకు నీకెందుకు
షార్ట్స్ తెలుసు తెలుసు, చూసి నీకు చూసాను నేను ఆ సినిమా థియేటర్లో చూసా.
చూసావా, ఇలాంటి ఆడియన్స్ కోసమే అలాంటి షార్ట్స్ పెట్టింది. ఎనీవే, సో నేను యాక్చువల్లీ ఎప్పుడు ఎక్స్పోజ్ చేద్దామనో, ఎక్స్పోజ్ చేస్తే నాకు డబ్బులు వస్తాయి, రోల్స్ వస్తాయి, లేకపోతే నేను ఒక లెవెల్కి వెళ్ళిపోతాను ఎక్స్పోజ్ చేస్తే అని ఎప్పుడు చేయలేదు.
ఉమ్, ఉమ్,
నేను ఎప్పుడు నాకు నచ్చింది పని డబ్బుల కోసం అనే థాట్ లో తప్ప ఎప్పుడు ఇంకా I didn't think beyond. ఇవన్నీ తర్వాత నేను ట్రావెల్ చేసా, నేను థైలాండ్ లో ఉన్నా, నాకు ఫైనలీ బికినీలో నేను కంఫర్టబుల్ అయ్యా. తెలుగు అమ్మాయిని అయి ఉండి షార్ట్స్ వేసుకోవడానికి సిగ్గుపడేదాన్ని నేను.
ఆ, um,
There was a time where I used to feel shy అబ్బా, ఎందుకంటే ఇండియాలో మన షార్ట్స్ వేసుకుని బయటకు వెళ్తే అంత కంఫర్టబుల్ ఉండదు.
అవును అవును
అదే నువ్వు చుట్టుపక్కల నీ అందరూ వంద మంది బికినీలు వేసుకుని తిరుగుతుంటే నీ నువ్వు కంఫర్టబుల్ ఫీల్ అవుతావు.
మనం కూడా వేసుకునే.
ఎగ్జాక్ట్లీ. సో ఐదేళ్ళు ఆరేళ్ల క్రితం ఫస్ట్ టైం నేను బికినీ వేసుకున్నాను శివ.
ఉమ్,
మాల్దీవ్స్ లో వేసుకున్నాను, థైలాండ్ లో వేసుకున్నాను. నాకే ఒక తెలుగు అమ్మాయిగా అలాంటి బాడీ ఉండడం, నేను బికినీలో అందంగా ఉండడం ఫైనల్లీ యాక్సెప్ట్ చేశాను నన్ను నేను.
ఉమ్,
ఇప్పుడేంటి ముప్పై మూడేళ్ళు నాకు, అండ్ ఇప్పుడు ఆల్రెడీ నాకు నన్ను అనాల్సినవన్నీ అనుకున్నారు, what ever is fine.
ఉమ్,
ఇప్పుడు ఏంటంటే నా బాడీ నాకు నచ్చుతుంది, I want to expose because I look fit.
ఉమ్,
ఐదేళ్ల క్రితం I wasn't. ఐదేళ్ల క్రితం నన్ను బికినీ వేసుకోమంటే నేను వేసుకునేదాన్ని కాదు. ఇప్పుడు నేను కష్టపడ్డాను, జిమ్కి వెళ్ళాను, నా బాడీ కత్తిలాగుంది, అన్నీ నాకు తెలుసు.
ఉమ్,
ఇప్పుడు this is the time to wear it. ఇవన్నీ కాకుండా I might never wear it again.
ఉమ్,
ఇంకా నేను మళ్ళీ ఇదే జోన్ లోకి వెళ్ళిపోయి ఎక్స్పోజింగ్ చేస్తానని కూడా అనట్లేదు.
ఉమ్,
నాకు ఒక ఆపర్చునిటీ వచ్చినప్పుడు యాజ్ అన్ యాక్టర్ నేను ఇది వేసుకోవాలని వేసుకోలేదు, నా సరదా కోసం వేసుకోలేదు, బికినీ వేసుకుని ఇన్స్టాగ్రామ్ లో ఫోటోలు పెట్టలేదు నేను.
ఉమ్, ఉమ్.
ఒక షోలో ఒక షోలో when it was necessary, it's a hot scene, okay, one hot scene.
ఏ, A,
నేను కిసింగ్ సీన్ కూడా చేశాను దీనికి ముందు.
అవును
సో నా ప్రీవియస్ బాయ్ ఫ్రెండ్ what ever, నా ప్రీవియస్ లైఫ్ లో ఉన్న వాళ్ళు నన్ను ఏది చేయొద్దు చెయ్యి అని ఎప్పుడేం చెప్పలేదు. Then నన్ను నమ్మారు. ఇప్పుడు ఈ first time whoever I'm dating, వాడికి నేను ఎవరో తెలియదు, అండ్ వాడికి అసలు తెలుగు ఇండస్ట్రీ తెలీదు, నేను ఎవరో తెలీదు, is from Bombay.
సంబంధం. ఉమ్,
వాడికి నా నన్ను ఇన్నసెంట్ చిన్న పిల్లల చూశాడు. సడన్ గా నేను బికినీ వేసుకుంటున్నా అనగానే వాడికి ఓ షిట్ అదేంటిది, నేను ఇన్నసెంట్ అనుకున్నాను కదా అని. నేను ఇన్నసెంట్ అని నీకు చెప్పలేదు కదా. First of all kissing scenes చేశాను, రామ్ గోపాల్ వర్మతో సినిమా చేశాను, నాకు ఆల్రెడీ వరల్డ్ గురించి లైఫ్ గురించి తెలుసు. నేను బికినీ వేసుకుని రోజు ఇన్స్టాగ్రామ్ లో ఫోటోలు పెట్టి అబ్బాయిల్ని అట్రాక్ట్ చేస్తుంటే నేను ఎవరో మీకు తెలిసిపోతుంది నా ఇన్స్టాగ్రామ్ చూస్తే.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక మనిషి ఏంటనేది చూసి జడ్జ్ చేయగలుగుతారు, పబ్లిక్ ప్రొఫైల్ చూస్తే తెలిసిపోతుంది.
పబ్లిక్ ప్రొఫైల్ చూస్తే చూస్తే ఆ,
నేను అట్రాక్ట్ చేయడానికి వేసుకోవట్లేదు. అలా అని యాజ్ అన్ యాక్టర్ నాకు ఒక సీన్ చేయాల్సి వచ్చినప్పుడు నేను చెయ్యాలి.
ఉమ్,
ఇప్పుడు ప్రతి సినిమాలో అబ్బాయిల బాడీ చూపిస్తున్నారు, పెద్ద హీరో నుంచి కింద హీరో వరకు అందరూ.
ఆ, షర్ట్స్ చెప్తున్నారు.
ఇప్పుడే ఇప్పుడు ఎవరికి ప్రాబ్లం లేదు, ఎవడెవరిని అన్నా యాప్స్ అన్నా అనుకుంటా, అదే యాప్స్ ఉన్నాయి కదా.
సో
I'm also an actor. I also worked hard. I also went to the gym. నేను చూపిస్తుంటే అనలేరు. అబ్బాయిల బాడీకి అమ్మాయిల బాడీకి కనిపించేది ఏంటంటే డిసిప్లిన్. వాళ్ళు ఎంత బాగా వర్కౌట్ చేస్తున్నారు, ఏం తింటున్నారు. See, చాలా మందికి న్యాచురల్ గా ఉంటుంది. నాకు న్యాచురల్ గా లేదు. నేను కష్టపడి ఇన్ని సంవత్సరాలకి, ముప్పై మూడేళ్ళకి I'm comfortable now and I'm very happily wearing it, but I'm again still judged.
ఉమ్. um.
ఇప్పటికీ ఎక్కడికి వెళ్ళినా బికిని బికిని అంటారే. ఇంత జీవితంలో ఇంత ముందుకు వచ్చాక మీరు ఇంకా బికిని దగ్గర ఉన్నారా అనిపిస్తుంది నాకు.
ఆ.